గౌరవ పాత్రికేయ మిత్రులకి నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం మరియు జిల్లా కార్యాలయం ఆదేశాల మేరకు నియోజకవర్గంలో గత కొద్ది రోజులుగా పార్టీలో క్రమశిక్షణ లేకుండా జనసేన పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తున్న వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించాల్సిన అవసరం లేదని, అలా పార్టీ లైన్ దాటి వారిపై క్రమశిక్షణ చర్యలు ఖచ్చితంగా ఉంటాయని తీవ్రంగా హెచ్చరించమన్నారు. అందులో భాగంగా పార్టీ ప్రతిష్ట మరియు అధినాయకుడు నియమించినటువంటి నాయకులను బహిరంగంగాను వ్యక్తిగతంగాను వారి గౌరవానికి భంగం వాటిల్లేలా పదే పదే పరువు తీసేలా మాట్లాడిన వారిపై పార్టీ సూచన ఆదేశాల మేరకు పరువు నష్టం దావా కూడా దాఖలయ్యింది. త్వరలో దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్తే ఓకే, లేని పక్షాన క్రమశిక్షణ చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పని చెప్పి పార్టీ అధినాయకత్వం తెలియజేయమనింది. ముఖ్యంగా ఉదాహరణకు పార్టీ అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పదవులు ఇచ్చి పామిడి, గుత్తి, గుంతకల్ మండలాధ్యక్షుల్ని, పట్టణాధ్యక్షుల్ని, నన్ను కూడా నియోజకవర్గ బాధ్యుడిగా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా నియామక పత్రాలతో పాటు ఇచ్చింది. ఎవరో కాదనే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉంటే చూపించాలని చెప్పని చెప్పి మేము గౌరవంగా వినతి చేస్తున్నాం. ముఖ్యంగా పదే పదే కాదు కాదు అనుకుంటా ఆ మాటని ఓరల్ గా చెప్పడమే కాకోకుండా దాంతో పాటు పత్రికల్లో ప్రచురించడం చేయడం, వాటిని మరీ సర్క్యులేట్ చేయడం, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా, ప్రింట్ మీడియాలో మా వ్యక్తిగత పరువు ప్రతిష్ట భగ్నం వాటిల్లేలాగా చేయడాన్ని పార్టీ ఖండిస్తూ కఠినంగా అంటే చట్టపరమైన న్యాయమైన పరమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం. పార్టీ కూడా జనసేన పార్టీది హుందా రాజకీయ వైఖరి. ఎక్కడే కానీ వ్యక్తిగత భేషజాలకి వెళ్లకుండా ఒక నియమ నిబద్ధతతో విధి విధానాలతో ముందు పోతుంది. ఆ విధి విధానాలని పాటిస్తూ పార్టీలో ముందుకు వెళ్ళాలి. కానీ ఇష్టానుసారము మేము మాట్లాడతాము, జిల్లా అధ్యక్షుడు ఎవరు, నియోజకవర్గ బాధ్యుడు ఎవరు అనడం సరికాదు. గౌరవ మిత్రులందరూ తెలియజేసుకోవాలి. ఇలాగే ఉంటే పక్కన చాలా మంది ప్రతిపక్ష నాయకులు కూడా అలసుగా ఏంటంటే అట్లా మాట్లాడుతున్నారు. న్యాయపరమైన చట్టపరమైనటువంటి కేసులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా గౌరవంగా ఉండాలని చెప్పని చెప్పి రాజకీయం అంటే హుందా వైఖరి, విధానపరంగా కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి. దాంతోపాటు నిన్నగాక మొన్న మా మహిళ మీద దాడి జరిగింది. రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. ఆ ఆరోపణలని నిగ్గు తెరిచే విధంగా పోలీస్ యంత్రాంగం ఖచ్చితంగా అంటే వెంటనే దర్యాప్తు చేసి